Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ప్రపంచంలో ముఖం కలిగిన ఏకైక శివలింగం భారతదేశంలోని శివాలయాల్లో శ్రీముఖలింగేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచింది. శ్రీముఖలింగేశ్వర దేవాలయం శ్రీకాకుళం జిల్లా జలుమూరి మండలంలోని srimukhalingam గ్రామంలో ఉంది. శివలింగంపై ముఖం కలిగి ఉన్న ఏకైక దేవాలయం శ్రీముఖలింగేశ్వర దేవాలయం. ద్వాపరయుగంలో ఈ దేవాలయం వెలిసినట్టు పురాణాలు చెప్తున్నాయి. దక్షిణ కాశీగా వెలిసి ఉన్న శ్రీకాకుళంలో శ్రీముఖలింగేశ్వర ఆలయం ఒకటి. ఈ గుడి చుట్టూ చక్కని శిల్పాలతో కన్నుల ముగ్ధులు చేస్తాయి. ఈ దేవాలయ పరిసరాల్లో ఉన్నంతసేపు భగవంతునిపై భక్తి ప్రవృత్తులతో పాటు మనసుకు ఆహ్లాదం కలుగుతుంది. srimukhalingam అనే పదానికి పరమేశ్వరుడు లింగంతో కనిపించుట అని అర్థం. ఈ దేవాలయంలోని శివలింగాన్ని ఏ దిశ నుంచి చూసినా మన వైపే చూసినట్లుంటుంది. దేవాలయం గోపురం చాలా ఎత్తుగా ఉంటుంది. కాశీలో లింగం, గంగలో స్నానం, శ్రీశైలం శిఖరం, శ్రీముఖలింగంలో ముఖ దర్శనం చేసుకుంటే మోక్షం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. ఈ ముఖలింగేశ్వరుడికి గోళం చరిత్ర ఒకటి ఉందండి. శ్రీముఖలింగేశ్వర వెనుక గర్భగుడి తలుపు కంటే పెద్ద గోళం ఉంది. ఆలయ గ్రంథాల ప్రకారం ఒకప్పుడు నాగన్న అనే కుమ్మరవాడు ఉండేవాడు. అతను శివభక్తుడు మరియు ప్రతిరోజు పూజలు చేసి సంతానం వరం కోరుతూ ఉండేవాడు. ఒకరోజు అతను శివుడికి పాలగోళం సమర్పించాలని నిర్ణయించుకున్నాడు. కానీ దాని పరిమాణం మరియు బరువు కారణంగా అతను దాన్ని శివునికి తీసుకోలేకపోయాడు. కాబట్టి అతను గోళమును ప్రవేశద్వారం వద్ద వదిలి విచారంగా ఇంటికి తిరిగి వచ్చాడు. మరుసటి రోజు ఉదయము పూజారి ఆలయపు తలుపు తెరిచినప్పుడు అతను చాలా ఆశ్చర్యపోయాడు. అతను దేవత వెనక గోళమును కొనుక్కున్నాడు. అది దేవుడు మాయా క్రియ అని అందరూ నమ్మారు. కుమ్మరి మనిషికి కూడా ఒక బిడ్డ పుట్టింది. ఎవరైనా పిల్లలు లేని వారు, వివాహం కానటువంటి వారు మొక్కుకుంటే తప్పకుండా సంతానం కలుగుతుంది, అలాగే వివాహం కూడా అవుతుందని ఈ గోళం చరిత్ర. ఈ ఆలయంలో గర్భాలయమే కాక ఎనిమిది వైపులా ఎనిమిది లింగాలున్నాయి. ఇక్కడ అమ్మవారు వారాహిదేవి అమ్మవారు, వారాహి పార్వతి అమ్మవారు కొలువు తీరి ఉన్నారు. అలాగే వాయు ప్రతిష్ట వాయువీశ్వరుడు, యమ ప్రతిష్ట యమేశ్వరుడు, చండికేశ్వరుడు, వరుణ ప్రతిష్ట వరుణేశ్వరుడు, నైరుతి ప్రతిష్ట నైరుతీశ్వరుడు, కుబేరి ప్రతిష్ట కుబేరేశ్వరుడు, అగ్ని ప్రతిష్ట అగ్నీశ్వరుడు, సాక్షి గణపతి, దుండి గణపతులు కూడా కొలువై ఉన్నారు. దేవేంద్రుడి ప్రతిష్ట ఇంద్రేశ్వరుడు కూడా కొలువై ఉన్నారు. దేవాలయం ప్రాంగణంలో కొలుతీరు ఉన్న లింగాలు. శివరాత్రి రోజున లక్షలాది మంది యాత్రికులు వంశధార నదిలో చక్రతీర్థ పవిత్రమైన స్నానం చేసి శివుడు ఆశీస్సులు పొందుతారు. ఫ్రెండ్స్, శ్రీముఖలింగేశ్వరుని దర్శించుకున్నారా? నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please comment. ఓం నమ శివాయ.